గీతమ్మా, పడుకో లేచిపోయావా? బ్రష్ చేసావా లేదా? చేసావా? ఎనిమిది గంటలు లేసావా?
గీతమ్మ, ఎందుకు తుడుస్తున్నావు? నేను తుడుస్తాలే. లేక బట్టలు అలా పాడు చేసుకోను చూడు.
కలపలా కలపలా కలపలా.
ఇప్పుడు ఎందుకమ్మ కలిపేస్తున్నావు?
నాన్న కలుపుతుండ్రు.
అంబలి ఇచ్చేయాల.
సరే, కలిపిస్తానమ్మా.
బావా బావా
ఏం కుమారి
అమ్మలు వండేసాను రా బావా తిందురుగాని.
అమ్మలు వండేసావా? అయితే ఏటైతే ఈరోజు ఎక్కడే వండేసావు? ఏటే చెప్పలేదు, పెట్టలేదు, ఏటి లేదు.
ఎక్కడో వండేసాను. మీరు నీళ్ళు కలుపుకుంటారు మరెందుకని ఆకలి వేస్తుందని ఎక్కడో వండాను.
అవునా? ఆహాహా. అయితే అప్పుడప్పుడు గీతాశ్రీ కెమెరా పట్టుకుంది అయితే.
అదే పట్టుకుంది.
అయితే సరే, అయితే సలహా చేసావా అంబలి?
పదండి చల్ల చేస్తా.
సరే, గీతంకో.
అయిపోయా.
గీత అనుకున్నా, గీతం మీ ఇద్దరు తినండి.
సరే సరే. ఎక్కడుండేవమ్మా అవి?
అలా సపోర్ట్ చెట్టు దగ్గర ఉంది.
సపోటా చెట్టు దగ్గర ఉండేవా? ఏడు చేస్తావు?
ఆడుకుంది.
ఆడుకుంటావా? సరే అయితే పద, అమ్మత అంబలి చేసిందట, తిందాం పద.
తెచ్చుకో.
ఎత్తుకోవాలా? ఎత్తుకోవాలట. పదమ్మా. ఏటి ఎత్తుకోవడం మరి, నీళ్ళు కట్టున్న ప్యాంట్ ఏది తొడుక్కొని వచ్చావు? ఇదిగమ్మా కడుక్కుందమ్మా, కడుక్కుంది సరేనా?
చెమట చేసుకో నువ్వు.
అవి అక్కడ నుంచి అవే రా, ఇక్కడ రా, టీ షర్ట్ కింద దించు, రా ఇక్కడ రా.
అమ్మో.
దిగు.
ఆగు, వెళ్ళు వెళ్ళు, ఇది పట్టుకో, టవల్ పట్టుకో. అది అమ్మ నువ్వు అంబలు చేస్తారా? టవల్ అది ఇంకెందుకు ఆలస్యం, పదా.
పట్టుకొని
గీతమ్మా బెల్లం తెచ్చింది అమ్మా, వెళ్ళి తీసుకురా వెళ్ళు.
తెచ్చింది.
రా. ఓహో నువ్వు బేగా నేను బేగా.
అమ్మాయి
లే అక్కడ తిను, కూర్చో. కొండలో చేసింది బాగుంది కదా నాన్న? చాలా బాగుందండి అసలు. అంబలైతే కొండలో చేసింది ఎక్సలెంట్ ఉండదు. ఇంటికాడ కుమారి చేసిన కన్నా ఇక్కడ చాలా బాగుంది. తోటలోనే తోటలో కష్టపడి చేయడం పదే పదే బాలాజీ ఎప్పుడున్నా అదే మాట అంటారండి. ఎందుకోనండి నిజంగానే ఆ ఫీలింగే వేరబ్బా. అయితే బెల్లంతోనైతే మాత్రం కాంబినేషన్ అయితే అదేనండి, అంబలి బెల్లం కదా నాన్న. చిన్న ముక్క అంబలి బెల్లం చాలా బాగుంటుంది. పుల్లటి అంబలి అంటే తీయటి అంబలితోటి అంత బాగుండదండి, అంటే అది తీయగా ఉంటుంది.
బెల్లం.
ఇది కుమారి చేసింది, ఇది పుల్లటి అంబలి కాబట్టి, ఊరేసిన అన్నం కాబట్టి, ఊరేసిన అంబలి కాబట్టి బాగుంటుంది. మూడు రోజులు నాలుగు రోజులు అంతే కదా కుమారి? రెండు రోజులు కదా మినిమం ఊరబెడతారు. ఊర ఫస్ట్ చేసినప్పుడు ఎన్ని రోజులు కుమారి ఊరబెడతారు?
రెండు రోజులు బావ, పులుపు అవ్వాలని రెండు రోజులు ఊరబెట్టాలి.
రెండు రోజులు. తర్వాత కంటిన్యూ అయినా
ఇది అంబలి అయిపోయిన వెంటనే కలిపేసిన తర్వాత వండేసిన తర్వాత పోసి మళ్ళీ పెట్టడమే.
అంటే ఎంత అంత ఆ పులుపు ఉంటుంది కాబట్టి ఆ సేమ్ పెరుగులాగే అంతేనా?
పులుపు ఎంత ఉంచాలి పెరుగులాగా అంతే, మజ్జిగలాగే పుల్లగా ఉండాలి.
సేమ్ పెరుగులాగే ప్రాసెస్.
మజ్జిగలాగా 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 పుల్లగా ఉంటుంది.
అదేలే కొంచెం మజ్జి కొంచేసి ఆ దాంట్లో వేసేస్తే ఆ టైపే. అలా చేయకు నాన్న, నీళ్ళు నీళ్ళు అయిపోద్ది.
తిను త్వరగాలే.
లే తిను.
బాగుందా? ఇది జింక బెల్లం అండి. ఇంతకుముందు మీకు బేటా ఇచ్చారని చెప్పాను కదా ఒక అన్నయ్య డ్యూటీకి వెళ్ళేటప్పుడు, ఆ బెల్లం
డ్యూటీకి వెళ్ళి అంబలి తినేసి ఆ బెల్లం నంచుకొని వెళ్ళిపోతారు.
ఖచ్చితంగా.
తినేసి తినేసి.
అందుకోసమే ఆ అన్నయ్య కూడా సబ్స్క్రైబరే, నాకు ఇచ్చిన అన్నయ్య కూడా సబ్స్క్రైబరే, మన సబ్స్క్రైబరే. అంటాడు, బాలాజీ ఉట్టి బెల్లం ఏంటి బాలాజీ తింటావు, అది ఉట్టి ఏంటంటారు అంబలేట్ తింటావు, నీకు తీసుకుని వెళ్ళు, నీకు బేటాకు బదులు ఇది ఇస్తానులే అని చెప్పేసి నేను అన్నారనమాట. బెల్లం బాగుంటుంది అన్నయ్య అంటే మంచి జంక్ ఉంటుంది, చాక్లెట్ లాగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది బాలాజీ అని చెప్పేసి. అయితే సరే అన్నయ్య ఇవ్వు అని చెప్పేసి అన్నాను.
ఇక్కడ ఏంటి?
అమ్మా పెట్టి ఎక్కడ చెంచా పెట్టు, మనము తక్కువ అయిపోయింది కదా ఇలా తాగేద్దాం, పలచగా అయిపోయిందిలే, అయిపోయింది నాది అయిపోయింది లే, నువ్వే త్వరగా తాగి అవి ఎంతలా ఉండిపోనిలే, నువ్వు తాగి. బాగుందండి, చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. దీంట్లో ఇంకెంత మజ్జిగ వేస్తే ఇంకా బాగుంటుంది, పులుపుతోటి ఇంకా ఆ టేస్టే వేరు. మజ్జిగేసి మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో నాకు తెలియదు, మజ్జిగేసి కానీ తింటే ఒకవేళ కామెంట్లు తెలపండి, దాని టేస్ట్ నాకు తెలుసు, బట్ మీరు మీకు ఎలా కనిపిస్తుందో నాకు కూడా తెలియాలి కదా. పుల్ల టంబలి మజ్జిగి బాగుంటుంది, అలాగే తీయ టంబలి మజ్జిగి అది కూడా ఆ రెండు కాంబినేషన్. లేదా తీయ టంబలిలోన నిమ్మకాయ నిమ్మకాయ పిండుకొని బెల్లం నంచుకుంటే ఉంటుందండి మజా, వేరే లెక్కల్లో ఉంటుంది. అదండి ఈరోజు అయితే వీడియో. వీడియో నచ్చితే చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకో.
షేర్ చేయండి, చేయండి,
సబ్స్క్రైబ్ గట్టి చెప్పు, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి.
పక్కనే ఉన్న అందరికీ చెప్పు పి గీతాశ్రీ.
మీ మీ గీత.
చూడండి అందరికీ అంటే పి గీతాశ్రీ నమస్కారం అటండి, ఛానల్ మారిపోతుంది. మీ P Balaji అందరికీ నమస్కారం, అలాగే మా గీతమ్మ అది ఫీల్ అవుతుంది. సరే నాన్న, బాయ్.